సనాతన ధర్మానికి చెందిన ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇది ఒక రహస్యం. విష్ణువు వరాహ అవతారం ఎత్తి సముద్రాల నుండి భూమిని బయటకు తీసినట్టు కొన్ని పురాణాలు చెప్తాయి. అదే విధంగా భూమిపైన సముద్రం ఉందని మరికొన్ని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ సనాతన ధర్మాన్ని పాటించిన వారు అంటే ఇవే నిజమని నమ్ముతూ ఉంటారు. మిగిలిన అంటే సనాతన ధర్మాన్ని పాటించలేని వాళ్ళందరినీ ఒక భ్రమలో పెట్టినట్టే అని మరికొందరు అంటూ ఉంటారు. సనాతన ధర్మం యొక్క గ్రంథాలను చదవని తొంభై ఐదు శాతం మంది ప్రజలు మతపరమైన టీవీ సీరియల్స్ ఇంకా సినిమాలను చూసి సనాతన ధర్మంపై రకరకాల కామెంట్స్ ను చేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే టీవీ సీరియల్స్ ఇంకా సినిమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ప్రజల్ని ఎంటర్టైన్ చేయడం. ప్రజలు ఏం కోరుకుంటారో, దేన్ని చూసి కాసేపు రిలాక్స్ అవుతారో, దేన్ని ఆసక్తిగా చూసి చాలా బాగుంది అని అంటారో వాటిని వాళ్ళకి అందించడం. కానీ సనాతన ధర్మంలో అసలు సిసలైన రహస్యాలను మాత్రం తెలుసుకోరు. ఇప్పుడు వాటి గురించే ఈ వీడియోలో వివరంగా చెప్పబోతున్నాను. అందువల్ల నేను చెప్పేది ఏమిటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మన ఛానల్ ని కూడా Subscribe చేసుకోకపోతే ఇప్పుడే Subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు ఈజీగా వస్తుంటాయి. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలలోని కొన్ని కథలు టీవీ సీరియల్స్ లోను ఇంకా మూవీస్ లోను మనకు చూపించారు. కానీ వాటిల్లో అంటే సనాతన ధర్మంలో ఉండే రహస్యాలను ఎవరికి చూపించలేదు. మీరు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు చదివినప్పుడు వాటిలో ఉండే రహస్యాలను ప్రాపర్ అంటే సరిగ్గా డీకోడ్ చేయలేకపోతే అవి మీకు కేవలం నార్మల్ స్టోరీస్ లాగానే అనిపిస్తుంటాయి. కానీ వాటి యొక్క ముఖ్య ఉద్దేశం అంటే సైన్స్ ప్రకారంగా ఆశ్చర్యకరమైన విషయాలను ఇంకా జ్ఞానాలను మీరు తెలుసుకోలేరు. అయితే మీరు ఒక్కసారి దాన్ని డీకోడ్ చేసి అర్థం చేసుకోగలిగితే ఈ భూమి మీద అంతకు మించిన ఖజానా మరొకటి లేదని అనిపిస్తుంది. విష్ణుదేవుడు ఎత్తిన వరాహ అవతారం గురించి ఇప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను మనం మాట్లాడుకుందాం. మనం సహజంగా విష్ణు పురాణంలో ఉండే వరాహ అవతారం గురించి చదువుతూ ఉన్నప్పుడు సత్యయుగంలో కశ్యప మహర్షి ధృతిలకు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే ఇద్దరు రాక్షసులు జన్మిస్తారు అని, వాళ్ళు బ్రహ్మదేవుడి యొక్క వరంతో సృష్టిలో అల్లకల్లోలాలు సృష్టిస్తారు అని, హిరణ్యాక్షుడు భూమిని సముద్రంలో దాచేస్తాడు అని, ఆ భూమిని బయటకు తీసేందుకు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తినట్లు, హిరణ్యాక్షుడిని చంపి భూమిని నీటి నుండి బయటకు తీసుకువచ్చినట్లు మన అందరమైతే తెలుసుకున్నాం. సో మనం ఇప్పుడు విష్ణు అవతారం గురించి తెలుసుకోవాలి అంటే హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే రాక్షసుల గురించి కూడా తెలుసుకోవాలి. తలపైన రెండు కొమ్ములు ఉండి ఎంతో వికృతమైన రూపంలో భయంకరంగా చాలా బలమైన మనుషుల్లాగా కనిపించే వాళ్ళని రాక్షసులు అని మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ రాక్షసులు అంటే శాంతంగా జనజీవనం ముందుకి సాగకుండా అశాంతిని కలిగించడం, కష్టాలను కలిగించడం, ఇబ్బందులు పెట్టడం, వినాశనమును చేయడం, ప్రతి చోట కూడా పనులు జరగకుండా చూడడం, సృష్టిలో చాలా బాధలను కలిగింపచేసే వ్యక్తులను లేదా వస్తువులను రాక్షసులు లేదా దానవులు అని అంటారు. అంటే ఈ విధంగా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు గురించి తెలుసుకోవాలంటే సృష్టిలో మొట్టమొదటి కాలానికి వెళ్లి విష్ణువు యొక్క మత్స్యావతారం, కూర్మావతారం గురించి కూడా తెలుసుకోవాలి. శివుడి ఆజ్ఞ ప్రకారం బ్రహ్మ సృష్టిని మొదలుపెట్టినప్పుడు భూమిని కూడా సృష్టించడం జరిగింది. అయితే ఎటువంటి జీవజాలం నివసించకుండా భూమి నీటిలోని ఉండేది. అప్పుడు బ్రహ్మ చెప్పగా విష్ణువు హిరణ్య గర్భంలో జీవించడం మొదలుపెట్టాడు. హిరణ్య గర్భం అంటే హిరణ్యం అంటే అమూల్యమైన ఖనిజ రత్నాలు కలిగిన రసం అని, హిరణ్య గర్భం అని అంటే వీటన్నిటిని కూడా తన పొట్టలో ఉంచుకున్నది అని అర్థం. ఈ యొక్క సృష్టి కూడా అందులో ఉండే ఒక అణువు ద్వారా మొదలైంది. ఈ యొక్క అణువు మధ్యలో చిక్కని ఒక ద్రవ పదార్థం ఒక ద్రవ పదార్థం ఉంటుంది. అదే జీవద్రవ్యం. దీనిని ప్రోటోప్లాస్మిక్ కార్బనిక్ అంటే ఆర్గానిక్ అంటే unorganised physical basics of life అని అంటూ ఉంటారు. జీవద్రవ్యంపై అనేక కెమికల్ ఎక్స్పెరిమెంట్స్ ను చేసి వీటి వలనే తన యొక్క నిర్మాణం జరుగుతుందో లేదో అని తెలుసుకున్న సైంటిస్టులు ఇప్పటి వరకు దీని నుండి మనిషిని తయారు చేయడం ఎలా అనే విషయాన్ని తెలుసుకోలేకపోయారు. ఎలా తెలుసుకోగలరు? అదే కదా సుప్రీం ఎలిమెంట్. ప్రకృతిలో ఉండే ఈ రహస్యమైన పదార్థాన్ని హిరణ్య గర్భం అని అంటూ ఉంటారు. సముద్రంలో ఒక్కటిగా పుట్టి అక్కడ వృక్ష సంపద మొదలై సమయానికి భూమిపైన భగవంతుడు అవతరించలేదు. అవతారం అంటే సుప్రీం ఎలిమెంట్. అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఆ మహాశక్తి జీవాత్మ రూపంలో జన్మించడం. సృష్టిని ప్రళయం నుండి కాపాడడానికి విష్ణు భగవానుడు మత్స్యావతారాన్ని ఎత్తాడని అంటూ ఉంటారు. వేదాలు అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్న పుస్తకాలు లాంటివి కాకుండా జ్ఞానం ప్రకారం జీవం అనే వేదాలను హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద దొంగలించి వాటిని సముద్ర గర్భంలో ఎక్కడో దాచడం వలన వాటిని తీసుకురావడం కోసం విష్ణు భగవానుడు మత్స్యావతారాన్ని ఎత్తాడు. ఇంతకు ఈ హయగ్రీవుడు ఎవరు? హై అంటే గుర్రం, గ్రీవ్ అంటే మెడ, అంటే గుర్రము వంటి మెడ కలిగిన జీవి అని అర్థం. మత్స్యావతారంలో ఉన్న విష్ణువు హయగ్రీవుణ్ణి చంపి వేదాలను రక్షించి తీసుకువచ్చాడు. అంటే సముద్రము లోపల అగాధ చీకట్లోని జీవం నెమ్మదిగా ఎదిగి మత్స్య రూపంలో బయటికి వచ్చింది అని అంటూ ఉంటారు. ఇప్పటికీ కూడా హయగ్రీవ రూపం అయిన సీ హార్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది. మిగిలిన సమయంలో అది ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడ ఉంటుందో ఎవ్వరికీ కూడా తెలియదు, ఇంకా ఎవ్వరూ కనిపెట్టలేరు. మత్స్య రూపంలోని జీవనం గ్రాడ్యువల్ గా డెవలప్ కాకుండా సముద్ర గర్భంలోనే అంతమైపోయి ఉండేదని, ఇంకా దానినే ప్రళయం అని చెప్తూ ఉంటారు. మత్స్యావతారం తర్వాత ఈ గ్రాడ్యువల్ డెవలప్మెంట్ చాలా స్పీడ్ గా జరుగుతూ కొన్ని కొత్త కొత్త జీవుల ఉనికికి కారణమైంది. ఈ విధంగా సముద్రంలో ఒక మదనం స్టార్ట్ అయింది. దీనినే మన పురాణాలలో సముద్ర మథనం అని అన్నారు. దానిలో ఉండే జీవులు మంచిగా ఇంకా చెడ్డగా మారాయి. ఈ మంచి జీవాలు అన్ని దేవతలు అని, ఇంకా చెడు జీవాలు అన్ని దానవులు అని అన్నారు. ఈ యొక్క గ్రాడ్యువల్ డెవలప్మెంట్ లో ముందుకు వెళుతూ విష్ణు భగవానుడు తాబేలు యొక్క రూపాన్ని ధరించాడు. తాబేలు పైన ఎత్తుగా గోపురంలాగా ఉన్నదే జీవనాన్ని ముందుకు తీసుకువెళ్లేది. దీని ద్వారా రెప్టైల్ రూపం వచ్చిన భూమిపైన జీవం ఎగ్జిస్ట్ కాలేదు. జీవనం సముద్రం నుండి భూమిపైకి రావాలి అంటే మ్యామల్స్ రూపంలో జీవనం మొదలవ్వాలి. కొన్ని లక్షల సంవత్సరముల సంఘర్షణ తర్వాత మామల్స్ అయితే డెవలప్ అయ్యాయి. ఈ యొక్క సంఘర్షణని మన పురాణాలు varaha హిరణ్యాక్షుడి యొక్క యుద్ధం ద్వారా మనకైతే చూపించారు. డిఎన్ఏలో ఉండే జీన్స్ లో మార్పులు జరిగితే రెప్టైల్స్ మ్యామల్స్ గా మారగలవు. ఈ యొక్క డిఎన్ఏ ఒక న్యూక్లియస్ కోసంలో ఉంటుంది. దానినే మన వేదాలు హిరణ్య గర్భం అని అన్నారు. ఇప్పుడు మనం హిరణ్యాక్షుణ్ణి అర్థం చేసుకుందాం. హిరణ్యాక్షుడు అంటే హిరణ్య కన్నీరు అని, హిరణ్య శివుడు అంటే హిరణ్యుడు స్థిరత్వం అని అర్థం. అంటే హిరణ్య రాక్షసుడు అంటే హిరణ్య గర్భం అని. దానినే మనం కోశాల్లో ఉన్న జీవద్రవం అని అంటారు. దానిలో ఉండే డిఎన్ఏ ద్వారా వచ్చిన జీన్స్ రెప్టైల్స్ ని మామల్స్ గా మారనివ్వవు. అటువంటి జీన్స్ నశించినప్పుడే రెప్టైల్స్ మామల్స్ గా మారుతాయి. అలాంటి యొక్క మామల్స్ ని విష్ణుదేవుడి అవతారం ఎత్తిన వరాహంగా మన పురాణాల్లో చూపిస్తారు. ఈ విధంగా జీవి లేదా లైఫ్ అంటే ప్రాణం సముద్రం నుండి భూమిపైకి వచ్చింది. దీనినే విష్ణువు వరాహ రూపంలో భూమిని సముద్రం నుండి భూమిని బయటకు తీసుకువచ్చారని అంటూ ఉంటారు. ఈ విధంగా మన పురాణాలలో ఎన్నో విషయాలను డీకోడ్ చేసి దాచి ఉంచారు. దానికి కావాల్సిందంతా మనం దాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలగాలి. ఆగండి, రండి, ఇప్పుడు మీకు ఒక ఆసక్తికరమైన వస్తువుని చూపిస్తాను. రెప్టైల్ రూపంలో ఉండే హిరణ్యాక్షుణ్ణి కాళ్లతో తొక్కిపట్టి ఉన్న వరాహ దేవుడి యొక్క విగ్రహం ఖజురహోలో వరాహ మందిరంలోని మనకి కనిపిస్తుంది. అదే విధంగా భూమిని పైకి లేపిన వరాహ రూపంలో ఉన్న దేవుడి యొక్క పాదాల మీద పాము రూపంలోని హిరణ్యాక్షుడి యొక్క విగ్రహం కూడా ఉదయగిరి గృహలో మనకు దర్శనమిస్తుంది. మన పూర్వీకులు భగవాన్ విష్ణుడి యొక్క వరాహ అవతారాన్ని పూర్తిగా గ్రహించారు. కనుకనే హిరణ్యాక్షుణ్ణి ఒక రెప్టైల్ రూపంలో అయితే చూపించారు. సో ఇది మీరు కూడా దేవుడి యొక్క వరాహ రూపాన్ని క్లుప్తంగా అర్థం చేసుకోవడానికి వీలయ్యే ఒక కథ. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. అంతవరకు జాగ్రత్తగా ఉండండి.